జర్నీ అయితే స్టార్ట్ చేసాము. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. సో మనం ఈరోజు ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం ఎక్కడికి వచ్చామంటే ఫుల్ హెవీ వర్షం పడుతూ ఉంది. ఇక్కడ చాలామంది రైతులు పొలం నాట్లు కూడా వేస్తూ ఉన్నారు. సో మనము ఈ మండిన వల్ల మిరప చేను చూడడానికి అయితే రావడం జరిగింది. సో ఇతను ఏంటంటే మనకు ప్రభాకర్ సీడ్స్కి సంబంధించినటువంటి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అయితే వేసుకోవడం జరిగింది. అంటే పచ్చిమిర్చి కోసము, అదేవిధంగా కారం కాయల కోసం అయితే వేసుకోవడం జరిగింది. సో దానికోసము రావడం జరిగింది. సో వర్షము పడడం వలన సో వర్షం చుక్కలు అనేవి ఏవైతే మల్చింగ్ షీట్ ఉందో వాటి వాటి మీద పడడం వల్ల, అదేవిధంగా గాలి కూడా కొంచెం ఎక్కువగా ఉంది, వర్షం కూడా పడుతూ ఉంది కాబట్టి సో సౌండ్ క్లారిటీ అయితే మిస్ అయిపోయింది. సో దీనికి కొంచెం చింతిస్తున్నాను. సో మొదటగా అయితే మన ఛానల్లో ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి. సో మొన్న చెప్పేది ఏంటంటే మనకు తను నారు పోసిన ముప్పై రోజు మనకు జెమినీ వైరస్ అనేది అటాక్ అవ్వడం జరిగింది. సో అటాక్ అయినప్పుడు మనము ఈ రాంబాను అదేవిధంగా బాను ఏదైతే ఉందో సో రెండింటిని కూడా కలిపి స్ప్రే చేయండి అని చెప్పేసి మనం సజెస్ట్ చేయడం జరిగింది. సో దాని ప్రకారం అతను స్ప్రే చేశాడు. సో స్ప్రే చేసిన తర్వాత సో అది క్లియర్ అయిపోవడం జరిగింది. సో మామూలుగా అయితే అతను సో జెమినీ వైరస్ వచ్చినప్పుడు ఏంటంటే ఆకులన్నీ కూడా సో దగ్గరికి వచ్చేసినాయంట. దాంతోపాటుగా మనకు ఆ వేర్లు కూడా నల్లగా అయిపోయినాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అతను మనకు వాట్సాప్లో మనకు సెండ్ చేశాడు ఆ ఫొటోస్, అది కూడా మనము డిస్ప్లేలో చూడొచ్చు. సో ఇదండి. సో దాని తర్వాత మనం ఈ మందు సజెస్ట్ చేస్తే సో టోటల్గా క్లియర్ అయిపోయింది.
పెట్టామనుకున్న నారు నారు మొత్తానికి పెట్టుకోలేదు.
నీకు తెలిసి వేరే
వేరే వేద్దాం అనుకున్నా కానీ ఈ మందు కొట్టినాక సెట్ అయిపోయింది. నారు సెట్ అయినాక మళ్ళీ తీసుకొచ్చిన.
చెప్పడం జరిగింది. ఇది మనము ఇది మందు కొట్టిన తర్వాత కూడా మనకు షైనింగ్, ఆకులు షైనింగ్ మంచిగా
గ్రోత్
కూడా అంటే నాకు అదే అది కొట్టిన తర్వాత పెరిగింది ఆల్మోస్ట్. అదే నేను అంటున్నాను, వీడియో చూసాను, ఈ మందు చిన్న చిన్నగా ఉంది. గ్రోత్ వచ్చింది, దాంతో పాటు షైనింగ్
నీట్గా ఉంది.
మందులు వాడాల్సి అయితే
వర్షం
అడ్డం లేదు.
వర్షం పడుతుంది, లేకపోతే ఇది ఇప్పటి వరకు పచ్చ పడదు సార్.
ఇప్పుడు పెట్టి ఎన్ని రోజులు అవుతుందన్న తోట?
ఆరు రోజులు అవుతుంది
పెట్టి ఆరు రోజులు అవుతుందా? ఆరు రోజుల అప్పటి నుంచి వర్షమే కంటిన్యూస్గా.
వర్షం కంటిన్యూస్. పెట్టిన రోజు నుంచి వర్షం.
లేకపోతే మంచిగా ఏను కూడా మంచిగా
ఇక్కడ మంచి డెవలప్ చిగురచ్చు అంత బ్రాంచెస్ మంచిగా
ఆరు రోజులు అంటే వర్షం కంటిన్యూస్ వర్షం పడుతుంది, నీళ్ళు కూడా అయిపోయినాయి కూడా.
పోయేసరికి
ప్రాబ్లం ఏం లేదు, లేకపోతే కొంచెం ఇబ్బంది అయ్యేవాడు.
ప్రాబ్లం లేదు, ఇబ్బంది
అయితే మొత్తం
ఇబ్బంది.
దాంతోపాటు ఇంకోటి అది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒకటి
కపిల్
కట్టి కూడా ఇప్పుడు ఆరు రోజులు అవుతుంది కాబట్టి మీరు పదో రోజు కానీ పదకొండో రోజు కానీ ఇది మనకు డ్రిప్ సిస్టమ్ ఉంది కాబట్టి డ్రిప్లో కూడా ఇప్పుకోవచ్చు, డ్రిప్లో ఇప్పుకోవచ్చు.
ఆరు ఉన్నది.
ఇది ఎట్లా అంటే ఒక లీటర్ ఎంఎల్ లీటర్ వాటర్కు టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున వాడుకోవాలి.
Litre water two point five.
Litre two point five M L లేదా టూ ఎంఎల్ వాడుకున్నా సరిపోతుంది. సో ఇది ఏంటంటే మనకు భూమిలో ఉన్నటువంటి పేడ, అంటే మనకు పేడ పురుగు ఏదైతే ఉంటుందో, సో నా మన వేరు పురుగు అంటాం కదా, వేరు పురుగు కానీ లేదా విల్టు, విల్టుకు అయితే సూపర్ పనిచేస్తుంది. నెక్స్ట్ ఇది మన విల్ట్కే పనిచేస్తుంది. దాంతోపాటుగా మనకు వేర్లు పెరగడానికి, అదేవిధంగా మొక్క షైనింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి బాగా పనిచేస్తుంది కపిల్ అనేది. సో ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత మనకు రిజల్ట్ వస్తుంది. సో రిజల్ట్ వచ్చిన తర్వాత ఒకసారి నాకు మీరు ఒకసారి వీడియో చేసి పంపించండి. సో కపిల్ అది కపిల్ అదే ఇది వాడండి. సో ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి వేరు పురుగు కూడా చూసే అవకాశం ఉంది. సో వేరు పురుగు కూడా ఇది పనిచేస్తుంది. సో ఆల్రౌండ్ అన్నట్టు. సో మనకు భూమిలో ఉన్న ఏదైనా చెదల పురుగు కానీ, దాంతో పాటుగా వేరు పురుగు, తర్వాత విల్టుకు మన వేర్లు పెరగడానికి, దాంతో పాటుగా మొక్కలు షైనింగ్ రావడానికి, గ్రోత్ రావడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. సో మామూలుగా అయితే మనం ఇది వేరే మనము ఇంట్లో లేదు కాబట్టి, అంటే ఇది మనము ఇచ్చినాం కదా, పైపులు ఇచ్చినాం కదా, ఇచ్చినాం కాబట్టి డ్రిప్లు కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. డ్రిప్ లేని వాళ్ళు అయితే మనం కొద్ది బియ్యంలో కలిపేస్తాం. రాత్రి ఏంటంటే మనం అంటే ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ రేపు వెళ్తాం అనుకో, ఈరోజు రాత్రి మనం పది కిలోలు బియ్యం తీసుకొని బియ్యంలో నానేసుకోవాలి.
బియ్యంలో
సో నానేసుకొని పొద్దున్న లేవగానే మళ్ళీ ఒకసారి ఇది వేసినప్పుడు ఏంటంటే మనకు చేతులు మంటగా ఉంటుంది. ఇది స్మెల్ కూడా బాగా ఘాటుగా ఉంటుంది. సో చేతులు కూడా ఎక్కడన్నా తగిలినా కూడా బాగా మంటలు వస్తాయి. సో అందుకోసం అని చెప్పేసి చేతులకు కవర్లు కానీ లేకపోతే గ్లౌజులు కానీ, గ్లౌజ్ బెస్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని చల్లుకోవాలి. ఇప్పుడు ఒకవేళ మనం ఇది ఆల్రెడీ పెట్టింది కానీ మీరు పెట్టకముందు ఏంటంటే మనము సేమ్ ఇంతకుముందు చెప్పిన ప్రాసెస్ డ్రిప్లో చల్లుకోవచ్చు.
డ్రిప్లో చల్లుకోవచ్చు.
ఇది విల్ట్ రాకుండా చాలా బాగా పనిచేస్తుంది మనకి మెయిన్ ఇది. సరే సరే మనం చూడవచ్చు. అంటే ఇది ఆల్మోస్ట్ పీకేసి, అంటే నారంతా దున్నేసి పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాడు. వేరేది ప్లాన్ చేద్దాం అనుకున్నాడు కానీ అంత ఇప్పుడు ఇది ఎన్ని రోజులు నారన్నా?
నలభై నలభై ఐదు రోజులు
నలభై ఐదు రోజులు అవుతుంది. నలభై ఐదు నారకు అంటే నలభై రోజులుగా పెట్టినా మీరు?
నలభై రోజులు
నలభై రోజులుగా పెట్టిన కానీ సరే పెరగడం చూడండి. ఆల్మోస్ట్ ఫీటు ఫీటు నర ఉండేట్టున్నాయన్నా? ఫీట్ ఉంటాయా?
మరి ఉంది అదే అది ఫీట్ ఒరిగింది.
ఫీటు నర.
రేటు ఉంటే
ఫీటున్నర ఉంటుంది. చూడొచ్చు, మొక్కలన్నీ ఒరిగినాయి ఈ వర్షానికి. సో నారు పీకేసే స్టేజ్ నుండి అటు దున్నేసే స్టేజ్ నుండి మనకు ఇప్పుడైతే ఉంది, ఇట్లా ఉంది.
ఇది నాకు తర్వాత
సో వర్షం అయితే పడుతుంది. సో ఎవరైనా రైతులకు కావాలంటే మాత్రం వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూస్తున్నారు కదా, సో నీళ్ళు ఆగిపోయాయి మొత్తం కదా. మల్చింగ్ వేసిండు. సరే చూ చూపించే ప్రయత్నం చేస్తాను. మొక్కలన్నీ కూడా నీట్గా ఉన్నాయి. చూడండి ఎంత పొడుగు పెరిగింది. మామూలుగా మనకు జెమినీ వైరస్ వస్తే ఏంటంటే మొక్క పెరుగు ఎదుగుదల అనేది ఆగిపోతుంది. కానీ ఇది కొట్టిన తర్వాత మనకు మొక్క గ్రోత్ వచ్చింది, దాంతో పాటుగా షైనింగ్ వచ్చింది. అసలు ఆ వైరస్ సంబంధించిన ఆనవాళ్ళే లేకుండా పోయింది. చూడొచ్చు మనం. సో పీకేద్దాం అనుకున్న స్టేజ్. సో దీనికన్నా ముందు కూడా మనకు ఫొటోస్ అయితే పంపించండి. సో అది కూడా మీకు చూపిస్తాను. సో మనకు అది కొట్టక ముందు కొట్టిన తర్వాత చూడు మొక్కలన్నీ వంగిపోయినాయి. అంతేకాదు ఇంకా నెక్స్ట్ మనకు జెమినీ వైరస్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా మంది రైతులు ఏంటంటే మనకు ఫొటోస్ అన్ని షేర్ చేస్తున్నారు. గోపాలపల్లి నుంచి తిరుపతి అని చెప్పేసి మనకు ఈరోజు పొద్దున షేర్ చేశారు. సో అతను కూడా సజెస్ట్ చేయడం జరిగింది ఈ RAMBAN ప్లస్ BAN. సో అతను కూడా మోస్ట్లీ ఈ వన్ టూ డేస్ స్ప్రే చేస్తున్నాడు. సో లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకున్నా కానీ వర్షం, ఈ వర్షం వల్ల కొంచెం దురదగా ఉంది. సో లోపలికి పోలేకపోతున్నాము. చూడండి ఎంత నీట్గా ఉంది మొక్కలు. సో దగ్గర దగ్గర ఇది హైదరాబాద్ నుంచి మనకు రెండు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది. సో అయినా కూడా మనకు వచ్చి చూపిస్తుంది మనకు. మళ్ళీ మిగతా రైతులు కూడా ఏమని చెప్పొచ్చు అన్న?
కొట్టమని చెప్పచ్చు, కాదంటే మంది
సో ఈసారి అంటే జెమినీ వైరస్కు ఎవరైనా రికమెండ్ చేయవచ్చా రైతు?
రికమెండ్ చేయొచ్చు. జెమినీ వైరస్ కంపల్సరీ వాడాలి వాడాలి.
గ్రోతింగ్ లేకుండా కూడా గ్రోతింగ్ వస్తుంది.
గ్రోతింగ్ వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది. ప్లస్ మనకు ఈ వైరస్ రాకుండా ఉంటుంది. రాదు, వచ్చినా కానీ ఇచ్చేస్తుంది.
ఓకే ఓకే. ఇది ఏ కంపెనీనా? శ్రీవర్షిని కంపెనీయా?
శ్రీవర్ష కంపెనీ, శ్రీవర్ష.
శ్రీవర్షిని ఆగ్రోస్ అన్న. సరే అయితే అన్న, ఓకే, thank you అన్న.